క్రిస్మస్ దినాలు కాబట్టి చాలా మంది స్టార్లు పెడతా ఉంటారు. ఆశ్చర్యం ఏమిటి అంటే బార్లు వాళ్ళు కూడా స్టార్లు పెట్టేటువంటి సంస్కృతికి ఈరోజు ప్రజలు వచ్చేసి ఉన్నారు. అసలు స్టార్ ఏమిటి, దాని ఉద్దేశం ఏమిటి అనేది తెలియకుండా చాలామంది అలంకారప్రాయంగా ఈ స్టార్ని పెడతా ఉన్నారు. కానీ బైబిల్ చెప్తుంది, జ్ఞానులు యేసు ప్రభువును చూడటానికి బయలుదేరినప్పుడు వారికి సరైన మార్గం తెలియనప్పుడు దేవుడు వారికి తానున్న ప్రాంతాన్ని చూపించడానికి ఆకాశంలో ఒక నక్షత్రాన్ని పుట్టించాడు. ఆ నక్షత్రం వాళ్ళని యేసు ప్రభు ఉన్న చోటకు నడిపించింది. అది స్టార్ యొక్క ఉద్దేశం. అంటే ప్రభు ఇక్కడ ఉన్నాడు అని తెలియజేయడానికి ఆ స్టార్ ఆ రోజున ఉపయోగపడింది. అది స్టార్ అంటే. కానీ దాని ఒరిజినల్ యొక్క ఉద్దేశాన్ని చాలా మంది గుర్తు తెలియకుండా ఏదో లోకంలో అదొక ఆడంబరంగా, అదొక స్టైల్గా, అదొక ఫ్యాషన్గా చేస్తా ఉన్నారు. అలా చేసినంతకాలం దేవుని నామానికి ఏమాత్రం మహిమ రాదు అనే విషయాన్ని మనం గుర్తించాలి. స్టార్ ఇక్కడ ప్రభువుని చూపించింది, ప్రభు ఇక్కడ ఉన్నాడు అని అక్కడికి వెళ్ళడానికి దారి చూపించింది. ఈరోజు చాలా మంది మనుషులు కూడా స్టార్ అనేటువంటి పేరును పెట్టుకోవడానికి ఇష్టపడతా ఉన్నారు. కొంతమంది పెట్టారు, ప్రత్యేకంగా సినిమా యాక్టర్లకి. వాళ్ళు అసలు అబ్సల్యూట్గా దానికి ఏమాత్రం కూడా పనికిరారు. ఎందుకంటే వాళ్ళు ఎవరికి దారి చూపించరు, వాళ్ళు ఎవరిని కూడా ప్రజల నీతిమంతులుగా చేయడం లేదు. వాస్తవం ఇంకా పాపంలో కూరుకుపోవడానికి వాళ్ళే కారణం అవుతున్నారు. కాబట్టి ఇవన్నీ డూప్లికేట్ స్టార్స్. ఒరిజినల్ స్టార్ ఏమిటి అని అంటే ప్రజలను నీతి మార్గంలో నడిపించేవాడే ఒరిజినల్ స్టార్. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం నుండి చదివితే బైబిల్ చెప్తుంది కదా, ఎవరైతే అనేక మందిని నీతి మార్గమును అనుసరించి నడిచేటట్టుగా చేస్తారో వారు ఆకాశ మండలంలోని జ్యోతుల వలె ప్రకాశిస్తారని బైబిల్ చెప్తుంది. నువ్వు నిజమైన స్టార్గా ఉండాలి అంటే అనేక మందిని ప్రభు వైపు నడిపించు. దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడుతున్న ఈ సేవకులు నిజమైన స్టార్స్. సంఘంలో నీ కొరకు ప్రయాసపడి దేవుని నీకు చూపించేటువంటి మీ సేవకుడు నిజమైన స్టార్. యేసు ప్రభువును చూడటానికి ఆ రోజు ఆ నక్షత్రం ఎలా జ్ఞానులకు ఉపయోగపడిందో, ఈ రోజు నువ్వు నిజమైన దేవుని తెలుసుకోవాలి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని బోధించి దేవుని మార్గాన్ని చూపించే ఈ సేవకులు నీకు అవసరం. ఈ సేవకులు చూపించేటువంటి ఈ మార్గంలో నడిస్తే తప్ప నీకు యేసు ప్రభు దర్శనాన్ని నువ్వు చూడలేవు. పరిశుద్ధ గ్రంథం నీకు ప్రభువుని చూపిస్తుంది. నిజమైన దేవుని సేవకుడు నీకు ప్రభువుని చూపిస్తాడు. ఈ మార్గంలో నడు, తప్పకుండా ఈ క్రిస్మస్ దినాల్లో నువ్వు ప్రభువును కనుగొంటావు. అలా లేకుండా ఉన్నట్లయితే, యేసు ప్రభు లేకుండా నువ్వు క్రిస్మస్ చేసిన ప్రయోజనం ఏమీ లేదు. స్టార్ వారికి ఎలాగైతే ప్రభు యొక్క ఉన్న చోటును చూపించిందో, ఈ వాక్యాలు, దేవుని సేవకులు, ఈ మాటలన్నీ నీకు దేవుని చూపిస్తాయి. నీ సంఘంలో సంఘ కాపరి is a real star. ఆయన చూపిన మార్గంలో నడు, యేసు ప్రభు నువ్వు కనుగొంటావు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.